ఇదిగోండి గులాబీ పూలు అయితే ఇవి పూసినాయి అండి. ఇవాళ చాలా పూసినాయి పూలు అయితే. చూడండి, పెద్దది ఒకటేమో గులాబీ పువ్వు పూసింది పెద్దది. ఈ మొత్తం పింకేనండి పూలు. ఈ రెడ్ అంటే మామూలుగా నాటు గులాబీ మటుకి 3 పూలు పూసింది. ఈ మొత్తం పింకే, ఈ పూలన్నీ అయ్యే. చూసారా ఎన్ని పూసిందో. కనకాంబరాలు కూడా ఇవి మన ఇంట్లోయేనండి కట్టుకున్నాను. కాకడ మల్లెపూలు అండి. కాకడ మల్లెపూలు కూడా వారం పెట్టి నేను ఒక డబ్బాలో, అంటే రోజు సాయంత్రం పూట కోసుకున్నాక ఒక డబ్బాలో వేసుకొని ఇలా ఉంచుకొని ఒక్కరోజే మాల కట్టుకున్నానండి. వారం రోజులు పూలు అన్నమాట ఇవి. ఇవి మొత్తం మన ఇంట్లో పూసిన పూలేనండి. ఈ మాల కూడా తులసమ్మకి అలంకరణ చేసుకొని పూజ చేసుకుంటాను. దగ్గర పూజ చూపిస్తాను. పూజ కూడా చేసుకోవాలి కదా తులసమ్మ దగ్గర, దేవుడి దగ్గర పూజ. ఇక మా పెళ్లి రోజున ఇవాళ అయితే పూజ అయితే చూపెడుతున్నానండి. ఇక అది ఇక ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి 5ంటికి లేసాను. మంచు చూసారా పొగలు ఎట్ట పోతుందో, బీభత్సంగా ఉందండి మంచు అయితే. విపరీతమైన చలి, మంచు చూసారు అసలుకి ఎట్ట పోతుందో, పొగలు పోయినట్టే పోతుంది. ఈ సంవత్సరం మరీ దారుణంగా ఉందండి మంచు కానీ చలి కానీ.
ఉమ్.
హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఇలా బ్లాగ్ తీయటానికి కారణం కూడా చెప్తానండి. అయితే ఇవాళ మాది పెళ్లి రోజు అండి, అందుకని చెప్పి బ్లాగ్ అనేది తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. యూట్యూబ్ అనేది పెద్ద ఫ్యామిలీని ఇచ్చింది నాకు. మీ అందరికీ చెప్పక ఇంకెవరికి చెప్తాను చెప్పండి. అందుకనే చెప్పి ఇవాళ మాది పెళ్లి రోజు అండి, అందుకని చెప్పి బ్లాగ్ తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక నేను వచ్చేసి ఇవాళ అయితే 5ంటికి లేసానండి. 5ంటికి లేచి ఇక పొద్దున్నే దీపారాధన చేసుకుందాం అని చెప్పి ఇక లేసాను 5ంటికి. పొద్దున్నే మంచు అయితే బాగా మంచు కురుతుందండి, చలి కూడా అలానే ఉంది. ఇక వచ్చేసి నేనైతే శుభ్రంగా ఊడుసుకున్నాను. ముందు ఊడ్చేసి నీళ్లు చల్లుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ముగ్గు వేయటం కూడా చీకటిగా ఉందండి. బజార్ లైట్లు కూడా ఎందుకో ఇవాళ బజార్ లైట్లు కూడా వేయలేదు, చీకటిగా ఉంది, ముగ్గు కూడా అర్థం కాలేదండి. అయినా సరే తీసాను వీడియో. అక్కడ నాకైతే మా అబ్బాయి అయితే హెల్ప్ చేశాడండి, వీడియో తీయటానికి హెల్ప్ చేశాడనమాట. ఇక ఇక్కడ నుంచి అయితే నేనే వీడియో తీసుకున్నాను. ఇక అక్కడ ఓడవటం చల్లటం ఇవన్నీ ఉన్నాయి కదా, అవి అయితే మా అబ్బాయి తీసి పెట్టాడు, హెల్ప్ చేశాడు. ఇక అదండి. అయితే ఇక వచ్చినాక నేను తానువా చేసి వచ్చాను. అంటే ముగ్గది వేసినాక తానువా చేసి వచ్చి ఇక తులసమ్మ దగ్గర ముగ్గది వేసుకుంటున్నాను. ముగ్గది వేసుకొని ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉంది కదండి తులసమ్మ దగ్గర, పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. అమ్మవారి పాదాలు కూడా వేసుకున్నాను. పసుపు రాసి ఇక బొట్లు అయితే పెట్టేస్తున్నాను తులసమ్మకు కూడా. ఇక అదండి. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే ముగ్గు అయితే వేయటం చూపించాను. ఇక్కడ తులసమ్మ పూజ కూడా చూపెడతానండి. తులసమ్మను కూడా చక్కగా అలంకరణ అయితే చేసుకున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి ఇక కాళ్ళకు పసుపు అది రాసుకుంటున్నానండి. తులసమ్మ దగ్గర ముగ్గు అది వేసినాక ఇక నేను ఇక్కడ కాళ్ళకు పసుపు అది రాసుకుంటున్నాను. కాళ్ళకు పసుపు అది రాసుకొని ఇక పూజ అనేది స్టార్ట్ చేయాలండి. ఇక అదండి. ఇక నేను వచ్చేసి ఇవాళ మీతో చెప్పుకోవాలి నాకు అనిపించింది. చెప్పాను కదా ఆల్రెడీ, యూట్యూబ్ నాకు పెద్ద ఫ్యామిలీనే ఇచ్చిందండి. నిజంగా యూట్యూబ్లోకి వచ్చినాక ఆ పెద్ద ఫ్యామిలీ లాగా నేను భావిస్తూ ఉంటాను. ఏదైనా మీతోనే షేర్ చేసుకుంటూ ఉంటాను, చెబుతూ ఉంటాను. ఏదైనా ఆ వీడియో అనేది తీసి మీతో షేర్ చేసుకుంటూ ఉంటా కదా, అలాగనే ఈ వీడియో కూడా మీతోనే షేర్ చేసుకుంటున్నాను. అలా అలవాటైపోయిందండి యూట్యూబ్, నాకు కూడా అలవాటైపోయింది. మీరందరూ కూడా చాలా స్నేహితులుగా చక్కగా కామెంట్లు పెడుతున్నారు, చక్కగా చూస్తా వీడియోలు చూసి నన్ను సపోర్ట్ కూడా చేస్తున్నారు. ఇక అదండి. ఇక నేను వచ్చేసి ఇక ఇక్కడ పసుపు రాసుకొని, ఇక్కడ నేను పట్టీలు ఉన్నాయి కదండి, గోరంటాకులు నానబెట్టుకొని పట్టీలు కూడా రుద్దుకున్నాను. ఇక అదేనండి, ఇక్కడ పట్టీలు అయితే పెట్టుకుంటున్నాను. పూలు కోసుకుందాం. ఇదిగోండి, ఇక నేను తానవ చేసి వచ్చాను. తానవ చేసి వచ్చి ఇక పూలే కోసుకుందని చెప్పి వచ్చాను. ఇదిగోండి, ఎన్ని గులాబీ పూలే కనపడుతున్నాయి మీకు? ఎన్ని గులాబీ పూలేనండి, ఎన్ని కోసుకోవాలి. మళ్ళీ కొన్ని కాగడ మల్లెపూలు ఉన్నాయి, అవి కోసుకోవాలి. ఇవన్నీ కోసుకొని ఒక బుట్టలో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక తులసమ్మ దగ్గర పూజ చూపెడతాను. అంటే కోసినాక కూడా పూలు చూపెడతానండి. తర్వాత తులసమ్మ దగ్గర పూజ చూపిస్తాను. పూజ కూడా చేసుకోవాలి కదా తులసమ్మ దగ్గర, దేవుడి దగ్గర పూజ. ఇక మా పెళ్లి రోజున ఇవాళ అయితే పూజ అయితే చూపెడుతున్నానండి. ఇక అది ఇక ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పూలు అయితే కోసుకుందాం. ముందు పూలు కోసుకుంటే తర్వాత పూజ చేసేసుకోవచ్చు.
ఇదిగోండి గులాబీ పూలు అయితే ఇవి పూసినాయి అండి. ఇవాళ చాలా పూసినాయి పూలు అయితే. చూడండి, పెద్దది ఒకటేమో గులాబీ పువ్వు పూసింది పెద్దది. ఈ మొత్తం పింకేనండి పూలు. ఈ రెడ్ అంటే మామూలుగా నాటు గులాబీ మటుకి 3 పూలు పూసింది. ఈ మొత్తం పింకే, ఈ పూలన్నీ అయ్యే. చూసారా ఎన్ని పూసిందో, చాలా పూలు పూసిందండి, చాలా పూసింది. ఇవన్నీ మన చెట్లు ఇవేనండి, మన ఇంట్లో నాటుకున్న చెట్లు ఇవి పూసిన, అంటే మన ఇంట్లో నాటుకున్న చెట్లకు పూసిన పూలు అనమాట ఇవన్నీ గులాబీ పూలు. మళ్ళీ వచ్చేసి ఇదిగోండి కనకాంబరాలు. కనకాంబరాలు కూడా ఇవి మన ఇంట్లో ఏనండి, కట్టుకున్నాను. చూసారా, ఇవి ఒక 5 రోజులు ఏమో కొయ్యకుండా చెట్లకు అంతే ఉంచానండి. ఉంచితే ఇవి ఇలా అయినాయి కనకాంబరాలు. ఇవి వచ్చేసి కాకడ మల్లెపూలు అండి. కాకడ మల్లెపూలు కూడా వారం పెట్టి నేను ఒక డబ్బాలో, అంటే రోజు సాయంత్రం పూట కోసుకున్నాక ఒక డబ్బాలో వేసుకొని ఇలా ఉంచుకొని ఒక్కరోజే మాల కట్టుకున్నానండి. వారం రోజులు పూలు అన్నమాట ఇవి. సరే, దేవుడికి చక్కగా అలంకరణ చేసుకుందాం అని చెప్పి వారం రోజులు పెట్టి ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇక ఇవాళైతే కట్టుకొని ఇక దేవుళ్ళకైతే అలంకరణ చేసుకుంటానండి. ఇక చూసారా, ఇక నేనైతే అన్నీ ఒక బుట్టలో పెట్టేసుకున్నాను. ఇకైతే ఇప్పుడు గడపలకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేశానండి. గడపల దగ్గర కూడా పూలు పెట్టేసుకుందాం. పూలన్నీ కోసుకున్నాం కదా, గడప దగ్గర కూడా పూలు పెట్టేసుకొని తులసమ్మ దగ్గర పూజ చేసుకుందామండి. ఇదిగోండి, మీకు చూపించటం మర్చిపోయాను, బంతి పూలు కూడా మాల కట్టానండి. గడప దగ్గర అయితే పూలు పెట్టేసుకున్నా. ఇదిగోండి తులసమ్మకి బంతి పూలు అయితే మాల కట్టాను. ఇవి కూడా మన ఇంట్లో పూసినాయేనండి, ఇవి కూడా మన ఇంట్లో పూసినాయే. ఇవి మొత్తం మన ఇంట్లో పూసిన పూలేనండి. ఈ మాల కూడా తులసమ్మకి అలంకరణ చేసుకొని పూజ చేసుకుంటాను.
మన ఇంట్లో తులసమ్మనైతే మీకు చూపెడతానండి, చూసేయండి. ఇక్కడ చూడండి, సూర్యుడు అయితే ఎంత చక్కగా కనపడుతున్నాడు చూడండి. సూర్యుడి కిరణాలు కూడా చక్కగా తులసమ్మ మీద చక్కగా పడుతున్నాయి. నిజంగా అండి, నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. ఆశ్చర్యం ఎందుకు రమ్మా అనుకోవచ్చు. ఇలా వీడియో తీసుకుంటే వెళ్తున్నానండి. తీసుకుంటే వెళ్తుంటే ఇట్లా కిరణాలు అనేవి భలే కనిపిస్తున్నాయి. అది చూడండి, మీకు అర్థమవుతుందా చూడండి. నాకైతే భలే గమ్మత్తుగా అనిపించిందండి. అనిపించి ఆ కిరణాలు చూసారా, నేను అంటే వీడియోల్లో సినిమాల్లో ఇలా కిరణాలు అనేవి చూస్తూ ఉండేదాన్ని. ఇట్లా రియల్గా చూసేసరికి నిజంగా అండి భలే అనిపించింది నాకు. నాకు ఆ వీడియో తీయకుండా నేను ఉండలేకపోయాను అనమాట. నాతో పాటు మీ అందరూ కూడా చూడాలని చెప్పి నేను ఇలా తీసానండి వీడియో. చూసారా, సూర్యుడి కిరణాలు అనేవి తులసమ్మ మీద ఎంత చక్కగా పడుతున్నాయో, ఎంత బాగా కనపడుతున్నాయో మీకు అర్థమవుతుంది కదా. అర్థమవుతుందా లేదో కామెంట్ అయితే చేయండి. అంటే నాకు అలా అనిపించిందా, మీకు కూడా అలా అనిపించిందా? అంటే సూర్యుడి కిరణాలను చూసి ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏముంది రమా అని మీరు అనుకోవచ్చు. కాకుంటే నాకు ఇలా వీడియో తీస్తుంటే అలా తులసమ్మ మీద పడ్డట్టుగా అనిపించిందండి, అందుకని ఆ మాట అన్నాను. ఇక అదండి, అది సంతోషాలు అనేసాను. ఇక అది చూసారా ఎంత చక్కగా కనపడుతుందో. నేనే కాదు, మీరందరూ కూడా చక్కగా సూర్యుడిని అయితే చక్కగా అంటే రోజు చూస్తూనే ఉంటారు, చూడని కాదు. నేను ఎప్పుడు వీడియో తీసి మీకు వీడియో షేర్ చేసినా ఇలా ఎప్పుడూ చెప్పలేదు. దీనిలో ఆశ్చర్యం ఏముంది అని మీరు అనుకోవచ్చు. ఆశ్చర్యం ఏం లేదండి. కాకుంటే ఇలా వీడియో తీస్తుంటే ఇలా చక్కగా సూర్యుడి కిరణాలు అనేవి చక్కగా తులసమ్మ మీద చక్కగా పడుతున్నాయి అని చెప్పి మీతో షేర్ చేసుకున్నాను. నేను చూసి ఆనందం పడతాం కాకుండా మీ అందరికి కూడా చూపెడదాం, మీరు కూడా సంతోషపడతారు అని చెప్పి మీకు ఈ వీడియోలో ఇక్కడ చూపెడుతున్నానండి. అంతే, అంతకు మించి ఏం లేదు. ఎప్పుడు వీడియో తీసి మీకు షేర్ చేసినా నేను ఇలా ఎప్పుడు మీకు చూపించలేదు, చూపించానండి, అసలు చూపించలేదు నా వీడియోలో అయితే. ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా సూర్యుడి కిరణాలు అనేవి తులసమ్మ మీద పడతా మీకు వీడియో అనేది చూపెడతాను నేను. ఇక అదండి, చక్కగా అనిపించింది. ఆ ఆనందాన్ని మీతో కూడా షేర్ చేసుకున్నానండి. తులసమ్మని అయితే చక్కగా ఇలా అలంకరణ చేసుకున్నానండి. అలంకరణ చేసుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ప్రశాంతంగా అనిపించిందండి. పొద్దున్నే పూజ అయితే అయిపోయిందండి ఇవాళ. చెప్పాను కదా 5ంటికే లేసానని చెప్పి గబగబా పనులు చేసేసుకొని ఇక దీపారాధన చేసుకుందామని చెప్పి ముందు తులసమ్మ దగ్గర అలంకరణ చేసుకొని ముందు తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నానండి. పూజ చేసుకొని ఇక్కడ ఈశాన్య మూల కూడా మీకు తెలుసు కదా, చక్కగా కలశం మీద పూలు పెట్టుకొని ఇక్కడ కూడా పూజ అనేది చేసేసుకున్నాను. ఇక అదండి, ఇవాళ అయితే మా ఇంట్లో పూజ అనేది ఇలా చేసుకున్నాను. ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. ఇక మనం పూజ గదిలోకి అయితే వెళ్ళిపోదాం. పూజ గదిలోకి కూడా వెళ్ళి చక్కగా అలంకరణ చేసుకొని పూజ అయితే చేసుకున్నామండి. ఇవాళ మా పెళ్లి రోజున నేను పూజ గది కానీ తులసమ్మని కానీ ఎలా అలంకరణ చేసుకున్నాను, ఎలా పూజ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. చూస్తూ ఉండండి వీడియో అయితే.
ముందుగా అయితే పూలు కోసుకున్నానండి. పూలన్నీ కోసుకొని దీపారాధన కుందులయ్యి శుభ్రంగా కడుక్కొని వాటికి కూడా గంధం రాసి బొట్లు పెట్టేసుకున్నాను. పెట్టుకొని పూలతో అలంకరణ అయితే చేసుకున్నాను. మీకు ఆల్రెడీ చూపించాను కూడా నేను. మన ఇంట్లో ఇవాళ ఈ పూలన్నీ మన ఇంట్లో ఏనండి. పూలు చక్కగా పూసినవి. ఇలా దేవుళ్ళని అయితే చక్కగా అందంగా అలంకరణ చేసుకుంటానండి అని కూడా చెప్పాను. ఇక అంతా అయిపోయినాక పువ్వుల్ని చక్కగా అలంకరణ చేసుకున్నాక ఇక నేను ఇవాళ నా ఆవు నెయ్యి వేసుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. మనకి లక్ష్మీ దీపాలు ఉన్నాయి కదా, కామాక్షి దీపాలు, లక్ష్మీ దీపాలు అంటున్నాను, సారీ అండి ఏమనుకోవద్దు. కామాక్షి దీపాలు ఉన్నాయి కదండి, కామాక్షి దీపాల్లో కొంచెం నెయ్యి వేసుకొని దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇలా మహాలక్ష్మి అయితే మన ఇంట్లో నిండుగా చక్కగా కనపడుతుంది. రోజు నిండుగానే కనపడిద్ది, రోజు చక్కగా నిండుగా దర్శనం ఇచ్చిద్దండి అమ్మ అయితే చక్కగా. ఇవాళ అయితే ఇంకా నిండుగా కనపడుతుంది, అందుకనే చెప్పానండి అలా. అమ్మ అయితే రోజు చక్కగా నిండు మనసుతో దర్శనం అయితే ఇచ్చిద్ది, చక్కగా నిండుగా కనపడిద్దండి. నేను పూలు ఎంత చక్కగా పెట్టుకొని ఎంత అలంకరణ చేస్తానో అంత చక్కగా కనపడిద్ది అనమాట లక్ష్మీదేవి అమ్మవారు. అలానే ఇవాళ అయితే పటాలకైతే పూలు వేసి అయితే వేసుకున్నానండి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి ఈ ముగ్గురికి చక్కగా పూలు అయితే అయినాయి, పెట్టేసుకున్నాను. పక్కన ఫోటోలు ఉన్నాయి కదండి, ఒక్కొక్కటి గులాబీ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇవాళ అయితే నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నానండి. పూజ చేసుకొని దేవుళ్ళ దగ్గర నిమ్మకాయలు కూడా పెట్టుకున్నాను, గడప దగ్గర కట్టుకుందాం అని చెప్పి. నిమ్మకాయలు అయ్యి ఇలా పూజలో పెట్టుకుని గడప దగ్గర కట్టుకుంటే చాలా మంచిదండి. అందుకని చెప్పి నేను కట్టుకుందాం అనుకున్నప్పుడల్లా నిమ్మకాయలను అయితే పూజ చేసుకునేటప్పుడు పూజ దగ్గర పెట్టుకొని అప్పుడు నేను గడప దగ్గర కట్టుకుంటానండి. ఇక అదండి, నేనైతే ఇక దీపారాధన చేయటం అయిపోయింది. తర్వాత ఇక వచ్చేసి ఆరత కూడా ఇస్తున్నాను. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఆరత కూడా ఇస్తున్నాను. కొబ్బరికాయ కొడతాం కూడా చూపించాను కదా, కొబ్బరికాయ కొట్టి ఆరత కూడా ఇస్తున్నాను. ఇవాళ కొబ్బరికాయ కూడా కొట్టుకున్నానండి. చూసారా దేవుళ్ళు అయితే ఎంత చక్కగా నిండుగా కనపడుతున్నారో, బాగా అనిపిస్తుంది కదండి. పూజ కూడా చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. నిజంగా అండి, పూజ చేసుకోవాలని నాకు అనిపించినప్పుడు నేను ఏ హడావుడి లేకుండా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుంటాను. హడావుడి ఉందంటే నాకు అసలు పూజ చేసినట్టు ఉండదండి. నాకు హడావుడి ఉండకూడదు అనమాట. పనులన్నీ చేసేసుకొని ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుంటానండి. పనులు ఎక్కడ ఎక్కడ పెట్టేసి హడావుడిగా పూజ చేసేసి వెళ్ళిపోవాలి అని నాకు అనిపించదు. ఇక చేసినాక నాకు చేసినట్టు ఉండదన్నమాట. అందుకని నేను పనులన్నీ చేసుకొని ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకుంటాను హడావుడి లేకుండా. ఇక అదండి, అందుకనే ఏమో హడావుడి లేకుండా అంటే పనులన్నీ చేసుకొని కూర్చుంటా కదా, అందుకే ప్రశాంతంగా ఉందేమో అనిపించిద్ది నాకు ఒక్కోసారి. ఇక అదండి, ఇక్కడ హారతి ఇచ్చి హారతి కూడా మీకు చూపెడుతున్నాను చూడండి. ఒకసారి హారతి కూడా అద్దుకోండి. ఇక అదండి, నేనైతే పూజ అది చేసినాక ఒకసారి మళ్ళీ మొత్తం మీకు అందరికీ చూపెడుతున్నాను. ఇక్కడ చూడండి, చక్కగా పూజ చేసుకున్నానండి, అమ్మవారిని అలంకరణ చేసుకున్నాను. మా పూజ గది అయితే ఇలా ఉందండి, ఎలా ఉంది ఏంటిది అనేది మీకు ఇక్కడ చూపెడుతున్నాను అనమాట. చూడండి ఒకసారి అని చెప్పి చూడండి, మా ఇంటి ఇలవేలుపు అనమాట శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపయ్య స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా మా ఇంటి ఇలవేలుపులండి. చక్కగా కనపడుతుంది అమ్మ, చూడండి ఎంత బాగా కనపడుతుందో. ఇక అదండి, అయితే అమ్మవారి కళ్యాణం కూడా జరిగింది. కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలులో అమ్మవారి కళ్యాణం అయితే అంగరంగ వైభోగంగా జరిపారండి. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. పెళ్ళి అంటే కళ్యాణం జరిగినాక తెల్లారి మా పెళ్లి రోజు అండి. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. అమ్మవారి కళ్యాణం అంటే ఒక రోజు ముందు కానీ ఒక రోజు వెనక కానీ మా పెళ్లి రోజుకి అలా వచ్చిద్ది. అమ్మనైతే చక్కగా పూజ చేసుకుంటానండి. కళ్యాణం రోజైతే చక్కగా చేసుకుంటాను. మా ఇంట్లో మా ఇలవేలుపు అనమాట అమ్మ, అంత ఇష్టం అండి నాకైతే. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అంటే నాకు అంత ఇష్టము. అందుకే శుక్రవారాలు నేను శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లికి నేను పూజ చేసుకునేది. నేను ఉపవాసం ఉంటానని కూడా మీకు చెప్తా ఉంటాను కదా, ఆ అమ్మకేనండి నేను ఉండేది. ఆ అమ్మ నాకు నన్ను వెనకాలండి నన్ను చక్కగా నడిపించిద్ది. నా బాధను పోగొట్టింది కూడా ఆ తల్లేనండి. నా వెనకాలండి చక్కగా నడిపించి నన్ను ముందుకు పంపిస్తూ ఉంటుంది. నేను ముందుకు వెళ్తూ ఉంటాను. ఆ తల్లిని నమ్ముకొని నేను ఏ పని చేసినా ఆ తల్లిని నమ్ముకొని నేను ముందుకు వెళ్తాను. ఆ పని నాకు సక్సెస్ అయిద్దండి. అందుకని నేను ఆ తల్లిని నమ్ముతాను. బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఏదైనా నీవే తల్లి అనుకొని నేను ముందుకు వెళ్ళిపోతానండి. ఆ తల్లి మీద భారం వేసి నేను ముందుకు వెళ్ళిపోతాను. నీకెందుకు నేను ఉండాను అన్న భరోసా నాకు అనిపించిద్దండి. నాకు అంటే ఒక తల్లి బిడ్డకి చెప్పినట్టుగా అనిపించిద్ది అనమాట. అలానే నేను నమ్ముకొని ఆ తల్లినే నమ్ముకొని నేను వెళ్ళిపోతూ ఉంటాను. ఏ పనైనా సరే ముందు ఆమెను తలుసుకోవాలి, ఆమెకు పూజ చేసుకోవాలి. ఆమెకు పూజ చేసినాకనే నేను ఏ పనైనా స్టార్ట్ చేస్తాను. ఇక అదండి, అలానే నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. నువ్వు ముందుకు నడుస్తూ ఉంటే నేను నడిపిస్తానని ఆ తల్లి చెప్పినట్టుగా నాకు అనిపించిద్దండి. ఇక వచ్చేసి ఇక అమ్మ ఇవాళ మన పెళ్లి రోజు కదండి, చక్కగా అమ్మవారి ఆశీస్సులు అయితే తీసుకుంటున్నాము పూజ గదిలోకి వెళ్ళి. ఇవాళ మా పెళ్లి రోజునైతే ఇలా జరిగిందండి. చక్కగా ఇంట్లోనే ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఇక ఎక్కడికైతే వెళ్ళలేదండి. ఇక మా ఆయన అయితే పనికి వెళ్ళాడు కదా, వచ్చినాక మా ఆయన చేత ఇక అక్షింతలు అయితే వేయించుకున్నాను అనమాట. ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ఇక అక్షింతలు అయితే వేయించుకుంటున్నాను. ఇక అదండి, ఇక ఈ సంవత్సరం అయితే ఎక్కడికి వెళ్ళలేదు. ప్రతి సంవత్సరం గుడి కన్నా వెళ్ళొచ్చేదాన్ని. ఇక ఈ సంవత్సరం అయితే ఎక్కడికి వెళ్ళలేదండి. మా ఆయన పనికి వెళ్ళిపోయాడు, ఇంక అందుకని చెప్పి కుదరలేదండి. తనకు కుదరనప్పుడు చేసేదేమని చెప్పండి, కుదరలేదు. అందుకని చెప్పి సరేలే ఇంట్లోనే ప్రశాంతంగా అయితే చేసుకున్నాను పూజ. అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాం, ఇంక అంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఇంకంతే చాలు. మనకి ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి. మనం జరగలేదు అనుకున్న దానికన్నా జరిగిన దాంట్లోనే తృప్తి పడితే ఇంకా సంతోషం కదండి. అది చెప్తున్నా, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇక్కడ వచ్చేసి ఇక మా ఆయన చేత బొట్టు పెట్టించుకొని అక్షంతలు అయితే వేయించుకున్నాను కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ వల్లే ఇక్కడ దాకా రాగలిగాను, వస్తానే ఉంటాను కదండి. ఇంకంతమించి ఇంకేం లేదు. ఈ సంతోషాన్ని మీతో పంచుకోగలిగాను, అంతకుమించి ఇంకేం కావాలి చెప్పండి. యూట్యూబ్ నాకు ఇంత పెద్ద ఫ్యామిలీని ఇచ్చింది. ఇంత పెద్ద ఫ్యామిలీ నాకు సపోర్ట్ ఉండగా నాకేందండి చెప్పండి ఇంకా. ఇక అదండి, మీ సపోర్ట్ వల్ల ఇక్కడ దాకా రాగలిగాను, వస్తానే ఉంటానండి. అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు నన్ను. సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తుంది మీరే. మీ వల్లే ఇక్కడ దాకా రాగలిగాను, వస్తానే ఉంటాను కదండి. ఇంకా అంతకుమించి ఇంకేం లేదు, ఇంక నేనేం మాట్లాడలేను. మీరు కూడా నన్ను అందరూ నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను ఆశీర్వదించండి. నన్ను మా ఆయన్ని ఇద్దరిని ఆశీర్వదించండి. మీ ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి. అమ్మవారి ఆశీస్సులు, మీ ఆశీస్సులు, పెద్దవాళ్ళ ఆశీస్సులు అందరూ ఉండాలి మా మీద కదండి. నా తల్లిదండ్రుల ఆశీస్సులు, మా అత్తమామ ఆశీస్సులు, మా ఆయన ఆశీస్సులు, నేను నమ్మిన అమ్మవారి ఆశీస్సులు నా మీద ఉండయనే నేను అనుకుంటున్నాను. అమ్మవారిని నమ్ముకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటానండి. ఇంకంతమించి ఇంకెవ్వరిని నేను నమ్మను. అమ్మవారిని నమ్ముకొని అమ్మవారి మీద భారం వేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను. బాయ్ అండి.